పరిస్థితిలో ఈ ఎన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయి కాబట్టి పొత్తులో పొత్తు ధర్మాన్ని ఎవరు విస్మరించకూడదు ఆ పొత్తు ధర్మం ఏంటనేది మనకి బయట చెప్పలేదు కానీ ఎలక్షన్స్ ముందు కూడా మనం చెప్పాం ఎలక్షన్ ఏదైతే పొత్తు ఉంటుందో అది పవర్ షేరింగ్ ఉంటుంది కాబట్టి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ఇంతవరకు ప్రశాంతంగానే ఉంది కదా ఇది అనవసరంగా ఒకసారి లేపేసి అప్పుడే లోకేష్ గారు సీఎం అయిపో అంటే ఒక పార్టీ ఒక పార్టీ అధ్యక్షులుగా వాళ్ళు కోరుకోవడం అనేది తప్పు లేదు లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోరుకోవడం ఎటువంటి తప్పు లేదు కానీ ఇప్పుడే అవ్వాలి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే ఇప్పుడు కూటమి అధికారంలో రాలేదు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి సో అది అంత అంటే వన్ సైడ్ చేయాలనేది జరిగే పని కాదు అంటే కళ్యాణ్ గారి కిందికి లాగడానికి టీడీపీలో ఉన్న లీడర్స్ అంటున్నారు అనుకోవచ్చు అన్న అంటే కళ్యాణ్ గారి లాగడం అనేది కాదు కానీ తెలుగుదేశం పార్టీకి ఒక లీడర్షిప్ అనేది ఇప్పుడు కావాలి అయితే ఇప్పుడు లీడర్షిప్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని నడిపించే వ్యక్తులు కావాలి సో మహాసేన రాజేష్ గారు మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళందరూ అందరూ మాట్లాడారు చాలా సీనియర్ లీడర్లే మాట్లాడారు కాబట్టి అంటే మీరు అన్నట్టు కోరుకుంటే కోరుకుండొచ్చు డౌన్ ఫాల్ చేయాలని కోరుకోవచ్చు కానీ అందరూ కోరుకోరు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వల్లనే కదా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ఇది ఎవరు ఎవరు ఎవరిని అడిగినా ఇది వాస్తవం అది ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు బ్యాలెన్స్ అవుట్ కాకుండా వన్ సైడు రాష్ట్ర అభివృద్ధి కోసం అదేవిధంగా ఏదైతే ఈ అలయన్స్ ఉందో టీడీపీ జనసేన బీజేపీ ఉందో బ్యాలెన్స్ అవుట్ కాకుండా కొన్ని సీట్లు తక్కువ ఇచ్చినా సరే ఒప్పుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం రాజకీయ పరమైన ఏ చిన్న తేడా రాకుండా ఉండాలని చాలా మెచ్యూరిగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దీన్ని బ్యాలెన్స్ అవుట్ చేయడం లేకపోతే ఇంకో వ్యక్తిని చేయడం అనేది రాజకీయ పరంగా అది ఇంకా వేరే కాంట్రవర్సీ అయిపోయే అవకాశం ఉంటుంది అంటే అపోజిషన్ పార్టీకి చాలా పెద్ద అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అంటే ఇప్పుడు ఈ ఇష్యూస్ వల్ల అవకాశం అవకాశం వచ్చే అంటే పార్టీలో చీలికలు అంటే కేడర్లో చీలికలు వచ్చే అవకాశం పొత్తులో మూడు పార్టీల మధ్యలో అంటే ఇప్పుడే రావు ఇవి ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే జరుగుతున్న అంశాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అందరూ మనసులో పెట్టుకునే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కొంచెం చేసిన వ్యాఖ్యలు అదేవిధంగా లోకేష్ గారి మీద జనసేన పార్టీ వాళ్ళు చేసినవి కొన్ని వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపు వీళ్ళ యొక్క ఐక్యతను దెబ్బతీసే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా ఇప్పుడున్న బాండింగ్ అనేది కొంత గ్యాప్ ఇచ్చే అవకాశం ఉంటారు అది ఇప్పుడే చెప్పలేము కానీ దీని ఎఫెక్ట్ అనేది ముందు ముందుకు ఉండొచ్చు చంద్రబాబు అంటే మీరు చెప్పింది కరెక్ట్